ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
భజగోవిందం, భజగోవిందానికి వద్దాం. పన్నెండవ శ్లోకానికి వచ్చాం. పన్నెండవ శ్లోకం ఏం చెప్తుందంటే తిరిగి రాని కాలాన్ని చెప్తుంది. అంటే వెళ్ళిపోయింది గతం ఉంటుంది చూసారా, ఈ గతాన్ని గురించి చెప్తుంది. ఎలాగ కాలం మనని ఏమి చేస్తుందో, ఎలా కాలం దహించేస్తుందో చెప్తుంది అనమాట. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలక్రీడతి గచ్చత్యాయుః తదపి న ముంచ్యత్యాసా వాయుః. దినయౌమిన్యా సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలక్రీడతి గచ్చత్యాయుః తదపి న ముంచత్యాసా వాయుః. పగలైపోతుంది, రాత్రి అయిపోతుంది, ఒకరోజు గడిచేస్తుంది. వసంత ఋతువు వస్తుంది, శిశిర ఋతువు వస్తుంది, గ్రీష్మ ఋతువు వస్తుంది. అలాగ రెండేసి నెలల చొప్పున ఋతువులు అయిపోతూ ఉంటాయి. ఒకదాని తర్వాత వస్తూ ఉంటాయి, ఒకటి పోతూ ఉంటాయి. కాలం ఏం చేస్తుంది, ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది, ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. ఇలా మనకి జీవితంలో ఒడిదుడుకులు రాకుండా ఎవరి జీవితం ఉండదు, వస్తుంది తప్పకుండా. ప్రతి వాడికి కూడా వాడు సం వాడు ఏది తెచ్చుకుని వచ్చారో దాన్ని అనుభవించడానికే పుడతారు. అది మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రెండూ అనుభవిస్తూ ఉంటారు. ఇక్కడ ఎందుకు గుర్తించట్లేదు అని అడుగుతున్నారు శంకరాచార్యుల వారు. ఇప్పుడు నువ్వు పుట్టావు, పుట్టినప్పుడు పదేళ్లకో పదిహేను ఏళ్లకో ఇరవై ఏళ్లకో ఒక కష్టం వచ్చింది నీకు. అది అనారోగ్యం అవ్వచ్చు, ఇంక ఇతరత్ర ఏదన్నా అవ్వచ్చు, తల్లిదండ్రులను కోల్పోవచ్చు, భార్య పిల్లల్ని కోల్పోవచ్చు, ఏదో ఒక నువ్వు బాగా వ్యామోహంగా ఉన్నటువంటి పదార్థం, వస్తువు, మనిషి, ఏదో ఒక దాన్ని కోల్పోవచ్చు నువ్వు. అప్పుడైనా నీకు జ్ఞానం రావాలి కదా, ఇది శాశ్వతం కాదు అని. అయ్యో ఇలా జరిగిపోయిందే, ఇలా ఉంది ఇది, నేను ఇంకా ఈ రంగుల ప్రపంచం కోసం పాకులాడుతున్నాను ఏమిటి అన్న జ్ఞానం నీకు యవ్వనంలోనూ రావట్లేదు, వార్ధక్యంలోనూ రావట్లేదు. అసలు ఈ బాల్యం అంతా కూడా ఏదో ఆడుతున్నాడు తెలియదులే అని అనుకోవడానికి మిగతా కాలాలు ఏమైపోతున్నాయి నీకు, ఎందుకు తెలియట్లేదు? ఒక దెబ్బ తిన్నాక అప్పుడైనా సరే అయ్యో నేను చేసేటటువంటిది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు, నేను సరైన దారిలో వెళ్ళడం లేదు, ఈ జీవితం స్థిమితమైనది కాదు, కాలం దీన్ని హరించేస్తూ ఉంటుంది. ఇటువంటి కాలం హరించేటటువంటి స్థితిలో నేను ఏది వ్యామోహంగా అనుకుంటున్నానో దాన్ని కోల్పోతున్నాను. ఒక ధనం వ్యామోహం అనుకుంటే ధనం పోయింది, ఒక వస్తువు వ్యామోహం అనుకుంటే వస్తువు పోయింది, ఒక వ్యక్తి వ్యామోహం అంటే ఒక వ్యక్తి పోయింది, ఒక పదవి వ్యామోహం అనుకుంటే పదవి పోయింది, ఒక ఉద్యోగం వ్యామోహం అనుకుంటే ఉద్యోగం పోయింది. ఇవన్నీ పోతూ ఉన్నాయి, కాలగర్భంలో కలిసిపోతున్నాయి ఇవి. ఈ కలిసిపోతూ ఉన్నటువంటి వాటిని చూసి కూడా గమనించకుండా ఇంకా దీంట్లో వ్యామోహం పడుతున్నావు అంటే ఎప్పటికి బయటకు వస్తావు నువ్వు దీంట్లోంచి? అదే అడుగుతున్నారు ఇక్కడ. పగలు రాత్రి రెండు పూర్తయిపోతున్నాయి, కాలంలో ఒక రోజు గడిచినట్లుగానే అయిపోతుంది. రాత్రంతా దుఃఖం. రాత్రి అయిందనుకోండి, పగలంటే వెలుగు ఉంటుంది గనక మనకి కాంతి ఉంటుంది గనక ఏదేదో చూస్తూ ఉంటాం, ఏదేదో మాట్లాడుతూ ఉంటాం, ఏదో టీవీయో ఏదో ఒకటి చూసుకుంటూ ఉంటాం కాలక్షేపం లేకపోతే. రాత్రి అయిపోతుంది, చీకటి. ఆ చీకట్లో నిద్ర పట్టలేదనుకోండి, శరీరం ఒక బాధతో ఉందనుకోండి, మనస్సుకు అలవాటు చేసేసినటువంటి బాధ ఒకటి ఉంటుందనుకోండి, అది రిపీట్ అవుతూ ఉంటుంది మనసులో, దాన్ని తలుచుకుంటూ ఉంటాం. ఎందుకు? దాన్ని మనస్సుకు బాగా దగ్గరగా ఆ విషయాన్ని చేసేసుకున్నాం. చేసుకునేసరికి పగలంతా ఏదో విధంగా ఎక్కడికొకడికి వెళ్ళో, ఎటో తిరిగో, ఏ గుడికి వెళ్ళో, లేదా ఏదో షాప్కి వెళ్ళో, ఎక్కడికి వెళ్ళో, సినిమాకి వెళ్ళో కాలక్షేపం చేసేస్తున్నావు, అయిపోతుంది పగలు. రాత్రి ఏం చేస్తావు? రాత్రికాలం నీకు నిద్ర పట్టదు. నిద్ర పట్టకుండా ఈ చీకటి ఏం చేస్తుంది? ఇంకొంచెం భయాన్ని తోడు చేస్తుంది మనకి. మనం ఏదైతే మనసులో బాధపడుతూ ఉన్నామో ఆ బాధ ఇంకా ఎక్కువైపోతుంది. ఇదే బాధ స్థానంలో నువ్వు పరమాత్ముడి గురించి గొప్పతనాలని, పరమాత్ముడు చేసినటువంటి గొప్ప విషయాలని, రాముడు చేసినటువంటి గొప్పతనాన్ని, రాముడు పరిపాలించిన విధానాన్ని, రాముడి యొక్క నీతిని, కృష్ణుడు యొక్క యుద్ధ నీతిని, ఏ విధంగా కౌరవ పాండవులను విడదీసినటువంటి ఉన్నటువంటి ఆ శకునికి బుద్ధి చెప్పుకుంటూ ఎక్కడికక్కడ రాజ్య పాలన ఏ విధంగా చేశాడు. ఒక రాజకీయంలో ఉండేవాడు భారతాన్ని చక్కగా చదవాలి, భాగవతం కాదు, భారతాన్ని చక్కగా చదవాలన్నమాట. భారతాన్ని చక్కగా చదివిన వాడే దేశాన్ని పరిపాలించగలుగుతాడు. అటువంటి వాడికే పరిపాలన విధానం అర్థమవుతుంది. కుటుంబ వ్యవస్థ సరిగ్గా ఉండాలి అంటే రామాయణం చదవాలి. ఎక్కడికక్కడ మనకి ఇతిహాసాలు పెట్టారు, పెట్టి వీటిని వీటిని చదివి మీరు వీటిని చక్కగా పా పాటిస్తూ మీతో ఉన్న వాళ్ళని పాటిస్తూ ఉండేటట్లుగా చేసుకోండి అని చెప్పారు మనకి. చెప్పినా సరే మనకు అవేవీ అవసరం లేదు. తెల్లవారిపోతుంది, తెల్లవారగానే గబ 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 ఒకదాని తర్వాత ఒకటి పనులు చేసేసుకోవడం, ఏదో మనం నిర్ణయించుకున్నటువంటి ఒక పనికి పరిమితం అయిపోయి ఉండడం, ఆ పరిమితమైపోయినప్పుడు గడిచేటటువంటి జీవితంలో ఎదురు దెబ్బలు తింటూ ఉండడం, ఎదురు దెబ్బ తిన్న కాసేపు శరీరానికి మాలి మారిపోయినటువంటి ఆ దెబ్బ తగ్గిపోగానే మళ్ళీ మన దైనందిన జీవితంలోకి వెళ్ళిపోవడం. అంటే మరి ఉద్యోగం చెయ్యొద్దా అండి, కుటుంబం చూసుకోవద్దా అండి అంటే అవి చెయ్యొద్దని చెప్పట్లా. ఇవి చేసేటప్పుడు జ్ఞానంతో మెలుగు.
జ్ఞానంతో ఉండు. ఓహో, ఇక్కడ ఈ దెబ్బ తగిలింది, ఇది శాశ్వతమైనది కాదు, ఇది వెళ్ళిపోయింది, డబ్బు వెళ్ళిపోయింది అంటే ఇది ఉండదు ఒక చోట, చంచలమైనటువంటి లక్ష్మి. నేను ఎంతవరకు దీంతో ఉండాలి? నా అవసరాలు తీర్చుకునేంత వరకు నేను దీంతో ఉండాలి, అంతకన్నా ఎక్కువ వ్యామోహం దీని మీద నాకు అవసరం లేదు అనేటటువంటి ఆలోచనలో ఉండు. ఏదో ఒక భార్యను కోల్పోయావో, ఏదో ఒక భర్తను కోల్పోయావు, ఓహో ఈయన వెళ్ళిపోయారు, ఈవిడ వెళ్ళిపోయింది అంటే ఈవిడ ఉండదు, నేను కూడా ఉండను, ఇది శాశ్వతమైనటువంటిది కాదు, దీన్నే పట్టుకుని నేను వేలాడవద్దు. శాశ్వతమైనది ఒకటి ఉంది. ఏమిటయ్యా అది అంటే ఈశ్వరుడి తత్వము. ఈశ్వరుడు ఎవరు? ఈశ్వరుడు ఉమాసమేతుడు, ఉమాతో కలిపి ఉన్నటువంటి స అంబ అంటుంటారు. స అంబ, అంబతో సదాశివుడు కలిసి ఉన్నాడు. ఆ శివుడిని నేను ప్రాధేయపడి ఆయనతో ఆయనతో పాటే ఉంటే గనక, నువ్వు రాత్రి పడుకున్నావు, ఒక భయంకరమైన విషయం నీ మనసును బాగా గుచ్చి గుచ్చి బాధ పెడుతోంది, దాన్ని మనసుకు నువ్వు అంత దగ్గరగా తీసుకున్నావు. అంతే దగ్గరగా ఈశ్వరుడి యొక్క తత్వాన్ని దగ్గరగా తీసుకుంటే ఏమవుతుంది? ఒక చిన్న గీత పక్కన ఒక పెద్ద గీత గీసామనుకోండి, పెద్ద గీత పెద్దగా కనిపిస్తుంది, చిన్న గీత చిన్నదిగా కనిపిస్తుంది. అందుకని ఇక్కడ నీకు వచ్చిన సమస్య ముందర ఈశ్వర తత్వాన్ని మనస్సుకు గనక జోడించుకున్నావు అంటే దాన్ని ప్రతినిత్యం దానికి ఎక్కువ సమయాన్ని కేటాయించి మనస్సుకి దగ్గర చేసుకున్నట్లయితే నీకు వచ్చినటువంటి కష్టం ఏదైతే ఉందో అది చాలా తక్కువగా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇది చాలా తక్కువైపోయిందో అప్పుడు ఈశ్వరుడి యొక్క విషయాలన్నీ కూడా చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటాయి. ఏం చెప్తున్నారు? లిప్తం, కన్రెప్పపాటు, సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, ఆ తర్వాత వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ఆయనాలు, సంవత్సరాలు, ఇలా కొండ మీద నుంచి ఒక రాయి కనుక పెద్ద బండరాయిని వదిలేసామనుకోండి, ఆ కొండ మించి వదిలేసినటువంటి రాయి ఒకే ఆర్డర్ లో రోడ్డు మీదకి వచ్చినట్లుగా రాదుగా, దాని ఇష్టం వచ్చినట్లు దొర్లుకుంటూ దొర్లుకుంటూ కిందకు వస్తుంది, ఇష్టం వచ్చినట్లు దొర్లుకుంటూ కిందకు వస్తుంది. అలాగా ఈ కాలం ఏం చేస్తోంది అంటే మన యొక్క ఆయుష్ని దాని ఇష్టానుసారంగా మింగేస్తోంది. మింగేసేసి ఏం చేస్తోంది? సంప్రాప్తే సన్నిహితే కాలే అన్నారు. రోజులు గడిచిపోయి కాలం ఏం చేస్తోంది? మృత్యువుకు దగ్గరగా చేస్తోంది. అమ్మయ్య, రేపు తెల్లారితే నాకు ఈ కష్టం ఉండదు అని అనుకుంటున్నావు. ఏం కష్టం ఉండదు, అంతకన్నా కష్టం ముందుకు వస్తోంది. కష్టం ఏమిటండి? మృత్యువు కష్టమా? మృత్యువు కష్టం కాదు. నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో, నువ్వు ఏదైతే ప్రేమగా అనుకుంటున్నావో, ఏదైతే నీకు ఇదే జీవితం అని అనుకుంటున్నావో ఆ యొక్క లక్షణాలన్నీ కూడా కోల్పోయే రోజు దగ్గర పడుతోంది. అది శాశ్వతమైనటువంటిది కాదు. అందుకోసం అని చెప్పి నువ్వు దాన్ని గృహస్థ ఆశ్రమంలో ఉండి దాన్ని అనుభవించుతూ ఒక సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు ఆ పీఠాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి, అయ్యో నేను వెళ్ళిపోతాను, ఈ పీఠాన్ని కాపాడేవాడు తర్వాత ఇంకొకడు ఉండాలి, వాడు దిట్టమైన వాడు ఉండాలి, వాడు దీన్ని కాపాడగలగాలి అని చెప్పేసి సన్యాసాశ్రమంలో ఉన్నవాళ్ళు ఆలోచిస్తారు. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారు? మనం వెళ్ళిపోతాము, మనం వెళ్ళిపోయాక మళ్ళీ ఈ సనాతన ధర్మాన్ని కాపాడేటటువంటి వాళ్ళు మళ్ళీ తయారవ్వాలి అని చెప్పేసి మనం నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకుని రోజులు గడిచిపోతున్నాయి, మృత్యు దగ్గరకు వచ్చేస్తోంది కనుక సమయాన్ని వృధా చేసుకోకుండా దీన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. గట్టిగా పట్టుకుంటే అప్పుడు మనం సమయం దగ్గరకు వచ్చి వెళ్ళిపోయేది మటుకి వాస్తవం. దీన్ని అందరికీ తెలిసినటువంటి విషయం. నేనేదో అన్నాను, వాళ్ళు ఏదో అన్నారు, తర్వాత వాళ్ళ పని చెప్తాను, నేను వీళ్ళ పని చెప్తాను, ఇవన్నీ ఏవి శాశ్వతమైనవి కాదు. నాలుగు రోజులు పోయాక వాళ్ళు మంచి వాళ్ళు అయితే మళ్ళీ మనం మంచిగా మారిపోతాం, మనం మంచి వాళ్ళం అయితే వాళ్ళు మారిపోతారు. ఇవి శాశ్వతమైనటువంటివి కావు. అయిపోయింది, అరవై సంవత్సరాల జీవితంలో గడిచిపోయి ఇంకో నలభై ఏళ్ళు ఉన్నాం, పదేళ్ళు ఉంటామో, ఐదేళ్లే ఉంటామో, ఇంకా మనకు టైం బాగుండకపోతే ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. అందుకని ఈ దగ్గర పడే కొద్దీ తెల్లవారుతోంది అంటే రోజు ఒకటి వెళ్ళిపోయింది, మన జీవితంలో ఒక రోజు గడిచిపోయింది, వెళ్ళిపోయింది. ఇంకా ఉన్నటువంటి రోజుల్లో నేను ఎంత బాగా ఉంటాను, ఆరోగ్యంగా ఉంటానా, నా మనసు స్థిమితంగా ఉంటుందా, నిలకడైన తత్వం నాలో ఉంటుందా, నేను భగవద్ధ్యానం చేసుకోగలుగుతానా, ఈ రోజే ఆరోగ్యంగా ఉన్నాను నేను, అందుకని ఈ రోజు భగవద్ధ్యానంలోనే గడపాలి అని చెప్పి మనకి మనం అనుకోవాలన్నమాట. ఈ శిశిర ఋతువుల వాతావరణం చల్లగా ఉంటుంది. ఆ సమయంలో ఏమవుతాయంటే ఆకులన్నీ రాలిపోతాయి. బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇది దేనికి చిహ్నము అంటే ఈ ఆకులు రాలిపోయే తత్వము మన జీవితం ముగిసిపోతోంది అన్నదానికి నిదర్శనంగా ప్రకృతి మనకు చూపిస్తుంది. ఆ తర్వాత కాలం ఏమవుతుంది, వసంత ఋతువు వస్తుంది. అప్పుడు ఏమవుతాయి, మళ్ళీ ఆకులన్నీ చిగురిస్తూ ఉంటాయి. ఆకులన్నీ చిగురిస్తూ ఉంటాయి. ఆశ చిగురిచ్చిందంటూ ఉంటారు చూసారా, అలాగా ఈ జన్మలో ఈ ఆకులు రాలిపోయే సమయం లోపల ఎప్పుడైతే నువ్వు ధర్మాన్ని అనుష్ఠానం చేసుకుంటావో అప్పుడు మళ్ళీ ఆ చిగురించే సమయంలో ఉత్తమ గతులైనటువంటి జన్మ నీకు లభిస్తుంది. ఏదో ప్రతి వాళ్ళకి ఏమిటంటే అబ్బా ఏదో ఈ జన్మలో మోక్షం వస్తే మోక్షం అప్పుడే వచ్చేస్తుందా? మనం చేసే పనులకి మనకున్నటువంటి ఏకాగ్రతకి భగవంతుడి మీద అప్పుడే ఇక్కడ మోక్షం అమ్మా. ఈ యుగంలో వస్తే చాలా అదృష్టవంతులమే, మళ్ళీ ఎన్ని జన్మలెత్తాలో మనకేం తెలుసు చెప్పండి. అందుకని మళ్ళీ ఆకు చిగురిస్తోంది అంటే మళ్ళీ ఓహో కొత్త జన్మ మనకి సంప్రాప్తం అవుతోందిగా మనం భావనలో ఉండాలన్నమాట. కాలక్రీడతి, ఈ కాలం క్రీడ ఆకు మనకి ఎలాగైతే ఆటలాగా ఈ కాలం గడుస్తుంది అయ్యా అంటానికి ఉదాహరణ ఏం చెప్తున్నారంటే, ఒక సముద్రం ఒడ్డున మనం నించున్నాం అనుకోండి, నించున్నాక మన పాదాలను తట్టుకుంటూ నీళ్లు వచ్చేస్తాయి. నీళ్లు వచ్చేసాక మనం ఎంతో ఆనందంగా చూస్తూ ఉంటాం, అబ్బా కా సముద్రుడు నా కాళ్ళ దగ్గరికి వచ్చేసేసాడని సంతోషపడిపోతూ ఉంటాం అన్నమాట. మా సముద్రం కెరటం ఎప్పుడైతే వెనక్కి వెళ్ళిపోతోందో అప్పుడు ఏమవుతుంది, సముద్రంలోకి ఆ కెరటం వెళ్ళిపోయినప్పుడు మన కాళ్ళ కింద నుంచి ఇసుకని కాస్త తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. గమనించండి మీరు, వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ ఇసుక ఏం చేస్తుంది, లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఏం చేస్తూ ఉంటాం, ఆనందపడిపోతూ ఉంటాం. అలాగ మనం ఏమవుతుందంటే కాలగర్భంలో మనకి మన యొక్క ఆయుష్ ఏ విధంగా ఇసుక వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోతుందో కాలగర్భంలో మన యొక్క ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. ప్రకృతి, మనుషులు, వస్తువులు ఇవన్నీ పోగు చేసుకుని అనుభవించిన నాడు అనుభవిస్తావు, తర్వాత అవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఆశావాయువు అనేటటువంటి ప్రయోగం చేశారు శంకర్లు. ఇది చాలా విశేషమైనటువంటి విషయం అన్నమాట. ఈ ప్రాణవాయువు మన జీవన జీవితానికి ఆధారం. ఈ వాయువు మనకి కంటికి కనిపిస్తుందా? మనం ఎంతసేపు ఎలా ఊపిరి పీలుస్తున్నాము, ఊపిరి కలర్ ఏమిటో, ఊపిరి రుచి ఏమిటో, ఊపిరి వెళ్ళేటప్పుడు మనకు కనిపిస్తుందా, ఇవన్నీ ఆలోచిస్తున్నామా? లేదు, కంటికి కనపడదు. అయితే అది ప్రాణానికి జీవనాధారం. మరి ఈ ఈ ఆధారాన్ని ఒక్క నిమిషం నువ్వు శరీరం దీన్ని బాహ్యంలోంచి తీసుకోలేకపోయిందనుకో, ఏమిటి మన గతి చెప్పండి? వెంటనే పెడతారు కదా ఆక్సిజన్ సిలిండర్స్ పట్టుకెళ్ళి లోపలికి. ఆ తీసుకునేటటువంటి స్థితి, ప్రకృతి ఏదైతే ఇచ్చిందో దాన్ని తీసుకునేటటువంటి స్థితి నీ శరీరం కోల్పోతుంది. ఒక రోజున ఒక రోజున కోల్పోతుంది. ఏదో కాసేపు గుండె ఆడడం కోసం వాళ్ళు పెడుతూ ఉంటారు. ఈ ఆశ ఏమవుతుందంటే ప్రాణాంతకం అవుతుంది. ఇక్కడ ఉన్నట్టు గమనించండి అమ్మా బాగా, ఏదైతే ప్రకృతి మీకు అందించిందో ఆ ఊపిరి, ఆ ప్రాణవాయువుని మీరు తీసుకోలేకపోతున్నారు. ఈ ఈ ప్రాణవాయువుని మీరు తీసుకోలేకపోతున్నారు. ఈ ఆశ అనేది ఉంది చూసారా, ఇది ప్రాణాంతకం అవుతుంది. ఈ ఆశ ఏం చేస్తుంది, బంధిస్తూ ఉంటుంది. ఇది మన ప్రాణత్యాగం చేస్తున్నాడు అనేటటువంటి విషయం దాకా వెళ్తుంది. ఎలాగంటే ఈ ఆశ అనేది ఏ విధంగా చేస్తుందంటే, సాలెపురుగు చూడండి అమ్మా, ఆ సాలెపురుగు ఏం చేస్తుందంటే దాని చుట్టూ అదే చక్కగా దారాలను అల్లుకుంటుంది. ఎంతో చక్కగా పెద్దగా సాలెగూళ్ళు చూస్తూ ఉంటాం మనం. ఆ అల్లుకున్నటువంటి ఆ సాలెగూళ్ళను చివరికి అదే చిక్కుకుని ప్రాణం పోగొట్టుకుంటుంది. అదే చుట్టూ చిక్కుకుని ప్రాణం పోగొట్టుకుంటూ ఉంటుంది. అలాగా మనం ఏం చేస్తూ ఉంటాము, ప్రకృతి ఇచ్చి నీకు జీవనాధారమైనటువంటి వాయువుని నీకు ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని పీల్చుకుని నీకేదైతే ఇచ్చింది ఇచ్చాడో భగవంతుడు దాన్ని ఆ కర్మల్ని చక్కగా నిర్వహించకుండా సాలె పురుగులాగా నీ చుట్టూ ఒక గూడు నల్లుకుని దాంట్లో ఏం గూడు అది, అభిమానము, క్రోధము, ఆశ, ఆశాపాస క్లేశన అది చెప్పారుగా. ఇవన్నీ ఏం చేస్తూ ఉంటాయి, దాంట్లో మన పెద్ద గూడు ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ గూడులో మనకు తెలియకుండానే ఇరుక్కుపోతాం. మోహము అనేటటువంటి గూడులో నా పిల్లలు, నా సంసారము, నా ఆస్తి, నా బంగారము, నా పొజిషను, నా స్నేహితులు, నా భార్య, నా భర్త, నా ఇంకెవరో, వీళ్ళందరూ ఈ మధ్యలో నన్ను పొగిడేవాళ్ళు, వీళ్ళందరి మధ్యన వాళ్ళ పొగడ్తలు వినుకుంటూ ఆ డబ్బు గురించి ఆలోచించుకుంటూ, అంటే మళ్ళీ డబ్బు వద్దన్నారా అనడానికి మనం ఇదివరకే చెప్పుకున్నాము, డబ్బు కావాలి అనే ముందు కనకధార స్తోత్రం శంకర్లు చేశారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అందరమును. ఈ సాలెపురుగు ఏ విధంగా చిక్కుకుంటుందో ఆ విధంగా మనం చిక్కుకుపోతున్నాం. చిక్కుకుపోయి ఏం చేస్తున్నాం, దాంట్లోంచి బయటికి రాలేక అవే విషయాలతో కొట్టుమిట్టాడుతూ ఈ ఈ ఊపిరిని వదిలిపెట్టేస్తున్నాం. వదిలిపెట్టేటప్పటికి ఏమవుతోంది, మళ్ళీ కంటిన్యూటీ. పాపం ఈ కోరికలతోటి వీడు చచ్చిపోయాడు, ఇది చచ్చిపోయింది, అందుకని మళ్ళీ వీటిని మనం వీళ్ళకి ఇచ్చేసేద్దాము అని చెప్పి భగవంతుడు ఏం చేస్తాడు, కంటిన్యూ జన్మ జన్మనిస్తాడు. మళ్ళీ అదే సాలిపురుగు తత్వంతో మళ్ళీ జీవితాన్ని ఆరాధించుకుంటూ వస్తూ ఉంటాం. ఇదే తత్వాన్ని సాలిపురుగు ఏ విధంగా తన చుట్టూ గూడు చుట్టుకుందో ఆ విధంగా నువ్వు శివతత్వాన్ని చుట్టుకో. చుట్టుకున్నప్పుడు అందులోనే ప్రాణం వదులుకో, ఆయన మళ్ళీ మోక్షం ఇస్తాడు కదా నీకు, మళ్ళీ జన్మ ఇవ్వడు కాబట్టి నీకు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తున్నారు. కాలం ఎప్పుడూ స్థిమితంగా ఉండదు, అది నిన్ను గర్భంలో కలిపేసుకుంటూ ఉంటుంది. ఆ కలిపేసుకునేటటువంటి కాలానికి నువ్వు ఏమీ చెయ్యలేవు, అది ఒక రోజున తీసుకు వెళ్ళిపోతుంది. ఊపిరిని ప్రకృతి ఇచ్చినా నువ్వు తీసుకోలేవు. ఆ సమయంలో నీలో చుట్టూ గూడు కట్టుకుని పోయినటువంటి ఈ కోరికలన్నిట్లని కూడా మళ్ళీ వచ్చే జన్మకు ట్రాన్స్ఫర్ చేయడం తప్ప ఉపయోగం ఏమీ లేదు. అందుకని ఏదైతే భక్తి ఉందో, ఏదైతే భగవంతుడి మీద నీకు ఉండేటటువంటి విశ్వాసం ఉందో, దాన్ని గనక నువ్వు ఉన్నతంగా ఊహించుకుని ఉన్నతంగా చేసినట్లయితే నీకు మరు జన్మ అనేది లేకుండా భగవంతుడు చూసుకుంటాడు. ఈ విధంగా శంకర్లు చాలా చక్కగా చెప్పారమ్మా, చాలా బాగుంది. చాలా చాలా ధన్యవాదాలు. అందరూ ఎన్ని మెసేజ్లు పెడుతున్నారో భజగోవిందం బాగుందని. తప్పకుండా మీరు అడిగినట్లుగా అన్ని రికార్డ్ చేసి నేను ఇస్తానమ్మా. వీటిలన్నిట్లని దృష్టిలో పెట్టుకోండి. చక్కగా మీరు అందరూ కూడా వాటిలన్నిటిని వింటున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్ని చాలా మెసేజెస్ చేస్తున్నారు, అందరికీ కూడా ధన్యవాదాలు. ఇలా మనము ఈ సాధన చేయడం వల్ల సత్సంగంలో ఏమవుతుందంటే ఇటు భజగోవిందము మీకు వస్తుంది, ఆ తర్వాత శివానంద లహరి చక్కగా చదువు, ఎందుకంటే సౌందర్య లహరి అందరూ బాగా చదువుతున్నారు, శివానంద లహరి కూడా చక్కగా చదివేటటువంటి అవకాశం మీకు జరుగుతుంది. అందరూ కూడా బాగా నేర్చుకోండి అమ్మా, అందరూ బాగా నేర్చుకుని మీరందరినీ కూడా ఇందులో జాయిన్ చేస్తున్నారు చాలా మందిని. ఇంకా ఇంకా అందరికీ అన్ని కూడా పట్టు రావాలి. ప్రతి వాళ్ళు కూడా అన్ని శంకర్ల సాహిత్యాన్ని, స్తోత్ర వాంగ్మయాన్ని తెలుసుకోవాలి. మనం ఇక మంగళం చెప్పేసుకుందాం. మంగళం గురు శ్రీ చంద్రమౌళీశ్వరగే శక్తి గణపతి శారదాంబిಗೆ శంకరాచార్యರಿಗೆ కాలభైరవగే కాళిదుర్గిಗೆ ವೀರಧೀರ ಸೂರ ಹನುಮ మారుతి చరణಕ್ಕೆ మల్లికార్జునగే చెల్వ జనార్దనగే అంబా భవానీ కంబద గణపతి చండి చాముండిగే విద్యారణ్యರಿಗೆ విద్యాశంకరగే వాగీశ్వರಿಗೆ వజ్రదేహ గరుడాంజనేయರಿಗೆ ತುಂಗಭದ್ರೆಗೆ ಶೃಂಗ ನಿವಾಸಿನಿಗೆ ಶೃಂಗೇರಿಪುರದೊಳು ನೆಲಸಿರುವಂಥ ಶಾರದಾಂಬೆಗೆ ಸಚ್ಚಿದಾನಂದ శివ అభినవ నృసింహ భారతిಗೆ చంద్రశేఖర భారతి గురు సార్వభౌమರಿಗೆ చంద్రశేఖర భారతి గురు విద్యాతీర్థರಿಗೆ చంద్రశేఖర భారతి గురు భారతి తీర్థರಿಗೆ చంద్రశేఖర భారతి గురు విధుశేఖర భారతిಗೆ మంగళం గురు శ్రీ చంద్రమౌళీశ్వరగే శక్తి గణపతి శారదాంబిಗೆ శంకరాచార్యರಿಗೆ శక్తి గణపతి శారదాంబిಗೆ శంకరాచార్యರಿಗೆ. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞః సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.